వెళ్ళు. వాకింగ్ బాగా చేస్తారుగా మరి మీరు.
ఎస్.
ఆ?
ఒక్కసారి పెట్టిన.
ఒకసారి పెట్టినవా? మీ ఇక్కడికైతే
అమ్మమ్మ బజ్జీలైనాయా?
ఇంకా చేస్తున్నమ్మా.
అయిపోయినాయి, ఒకటే ఉన్నాయి.
ఉమ్.
నాది రెండు, నావి మూడు అయిపోయినాయి. మా మమ్మీ నా దాంట్లో నుంచి ఆనియన్స్ తీసుకుంటుంది.
కలిపి అటైతే
అక్క బజ్జీ చేయవా?
ఇప్పుడు చేయాలా?
చేయాలనేగా ఇచ్చింది.
సరే.
ఏమేం చేయాలి ఇప్పుడు దానికి బజ్జీలు కావాలంటే?
ఇందులో చింతపండు, ఓమ, సాల్ట్ మూడు మిక్సీ చేసి ఇందులో చీరి పెడతారు.
నాకు చింతపండు వద్దు, పుల్లగా వద్దు, ఇష్టం ఉండదు.
సాల్ట్ ఓమ పొడి కూడా కలుపుతారు, బాగుంటుంది.
అది కాట ఇది కాట అట్ట కూడా ఏమొద్దు.
సరే, ఉట్టి సాల్ట్ పెట్టి చేద్దామా?
సాల్ట్ మసాలా వేసి పెట్టు.
మసాలా, సాల్ట్, మసాలా, పచ్చి ధనియాల పొడి.
పచ్చి ధనియాల పొడి సాల్ట్ ఏనా?
ఉమ్.
ధనియాల పొడి సాల్ట్ బాగానే ఉంటుంది.
ఉమ్, ఇప్పుడు చేయి, స్టార్ట్ చెయ్యి, సరేనా?
Okay okay.
ఉమ్, start చేయి.
గీరు
ఫినిష్ చేస్తాను ఎందుకమ్మా?
ఫినిష్ అవి గీరటానికి, మిర్చి గీరటానికి.
మళ్ళీ నువ్వు
పచ్చిమిర్చి.
రైసా?
ఇప్పుడు పెట్టాలి, రైస్ పెట్టాలి.
నానమ్మ కోసమా?
నానమ్మ ఇప్పుడు బడికి పోయి వస్తుంది కదా, ఆమె కోసం ఇప్పుడు అన్నం వండాలి.
ఉమ్.
ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నా.
గింజలు కూడా ఏం కన్ కనపడట్లేవు.
గింజలు ఏం లేవు, అట్లా పెట్టు, అలా ఏం లేవు.
గింజలు ఏం లేవు కానీ ఉంటే తీసేస్తారు.
గింజలు ఎక్కువగా ఉంటే తీసేసి అమ్మో, పెడతారా? ఒకసారి ఓపెన్ చేయక.
అవి పెట్టేటప్పుడు మసాలా ఇట్లా పెట్టేటప్పుడు ఇట్లా గింజలన్నీ ఇట్లా అనేసి అందులో పెట్టేస్తాం.
ఉమ్. అవునా?
ఇట్లా ఇట్లా అంటే అంటే పచ్చిమిర్చి చిల్లి వచ్చి కారం కంట్లో పడుతుంది.
ఉమ్.
చేసుకునేటోళ్ళు. నాని
అట్ట ఆలోచించవు నువ్వు కూడా ఆలోచించవు, అమ్మ ఆలోచించేటట్టు అడ్వాన్స్లో వీడియోలల్లో. వాము వేసుకొని కలుపుకోవాలా?
వాము వేసుకొని బజ్జీలల్లో వాము వేసుకుంటే అరుగుతాయి మంచిగా అరగని వాళ్ళకు.
డైజెషన్.
మమ్మీ, అమ్మమ్మ బజ్జీలు ఎప్పుడు చేస్తుంది?
చేస్తుంది నాన్న, ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఐదు నిమిషాల?
రేపు నాకు కావాలి వేడి వేడి.
వేడి వేడి బజ్జీలు తిందాం ఉండు ఒక ఫైవ్ మినిట్స్.
సరే. అమ్మమ్మ బజ్జీలైనాయా?
ఇప్పుడే చేస్తున్నమ్మా.
ఇప్పుడే చేస్తున్నావా?
అమ్మ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టిందండి. సో అందులో ఆయిల్ పోసి మన కోసం ఇప్పుడు బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తుంది. అక్క అయితే మనం కొద్దిసేపు అయితే వాకింగ్ చేసేద్దాం దా, ఈలోపు బజ్జీలు అయితే అయిపోతాయి అని అక్క అనేసరికి మేమైతే బయటికి వెళ్ళి వాకింగ్ చేస్తున్నామండి.
వెళ్ళు. వాకింగ్ బాగా చేస్తారుగా మరి మీరు. ఎస్, బాగా చేస్తారు వాకింగ్.
నేనే ఈ గ్యాంగ్ లీడర్.
రోజుకి ఎన్ని గంటలు చేస్తారమ్మా మీరు walking?
పైకి half an hour.
Half an hour, one అవరా? ఇది చూసారుగా చేను, సజ్జ చేను. అంటే సజ్జలు ఉన్ను జొన్నలు చల్లీరు. ఆ టెంపుల్కి వెళ్తారు కదా, మళ్ళీ అక్కడ కొన్ని ఇవన్నీ పెట్టడం కంటే ఆవులకి, అందుకోసం అమ్మ అయితే ఇక్కడ కొన్ని గింజలు చల్లింది. ఆ నాని, మిల్కీ, అక్క, అమ్మ అందరు వెళ్తారు. ఎప్పుడైనా తీసుకెళ్ళిరా మిల్కీ? తీసుకెళ్ళిరా ఇవి మీరు? పెట్టినవా గోమాతకి?
ఒక్కసారి పెట్టిన.
ఒకసారి పెట్టినవా? మీ ఇక్కడికైతే అమ్మ సాయిబాబా బండి వస్తుంది కదండి, అక్కడ ఆవులు వస్తాయి కదా, సో వాటికి పెడుతుంది. ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్ళి పెడుతుంది. అక్కడంటే నేనంటే విలేజ్లో ఉంటాను కదా, సో అక్కడ అన్నీ మనకు వెజిటేబుల్స్, గడ్డి అవన్నీ దొరుకుతాయి కాబట్టి మనం పెడతాం కదా. ఇక్కడ ఏం దొరకవు కాబట్టి అమ్మాయి గింజలేసి పెడుతుంది. మీరు కూడా ఎప్పుడైనా పెట్టుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మిల్కీ.
హాయ్.
మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి అమ్మ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసిందండి. బజ్జీలు కొన్ని ఉన్నాయి. సో నాన్న అడిగేసింది, ఇంకా కంప్లీట్ కాలేదా అమ్మమ్మ అంటే, అయిపోయానని ఆనియన్స్ కట్ చేసి ఇస్తాను కూర్చోండి అని చెప్పేసింది. సో అమ్మ అయితే చకచక అయితే ఆనియన్స్ కట్ చేసి చూడండి వేడివేడి బజ్జీలు, దాటి మీద ఆనియన్స్ ఎంత బాగున్నాయో కదా. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి. ఇలా తినడం అయితే మాకైతే చాలా ఇష్టం. ఈవినింగ్ టైంలో మేము ఎప్పుడైనా ఈ విధంగా బజ్జీలు చేసుకుంటాము. అమ్మ అయితే అందరు కూర్చోండి బజ్జీలు ఇస్తా అని చెప్పేసింది. మా గ్యాంగ్ గ్యాంగ్ చూడండి ఎలా ఉన్నారో.
అందరైతే బజ్జీలు అయితే చేతిలో పట్టుకొని ఎలా ఫోజులు ఇస్తున్నారో చూడండి. నాకు ఇష్టం నాకు ఇష్టం బజ్జీలు అని అయితే చెప్ చెప్పేస్తున్నారు చూడండి. ఇలా ఫ్యామిలీతో సరదాగా గడపడం ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా అయితే సాయంత్రం పూట స్నాక్స్ అమ్మ చేసింది తినుకుంటే అయితే చాలా ఎంజాయ్ చేసాము.
కమ్మని బజ్జీ అయిపోయిన ఒకటే ఉన్నాయి. నాది రెండు, నాయి మూడు అయిపోయినాయి. మా మమ్మీ నా దాంట్లో నుంచి ఆనియన్స్ తీసుకుంటుంది. నా అయితే మొత్తానికి అయిపోయినాయి. నాన్న కొన్ని ఆనియన్స్ ఇది.
విన్నారు కదా మా రిక్కి గాని మాటలు, అలా విధంగా క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడు. మేమైతే చాలా నవ్వుకున్నాం చాలాసేపు. మా నాన్నగాడు మా మిల్కీ అని వాడిని అయితే కామెంట్ చేస్తున్నారు. ఇంతలోకి మా బిట్టిగాడు వచ్చి నా తల మీద తల పెట్టి అత్తమ్మ అని వీడు కూడా కామెడీ చేస్తున్నాడు. సో ఈ వ్లాగ్ ఏ విధంగా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈవినింగ్ టైంలో. ఎప్పుడైనా ఈ విధంగానే మేమందరం ఒక్కడ కూర్చొని అమ్మ స్నాక్ చేస్తుంటే మాట్లాడుకుంటూ అయితే నవ్వుకుంటా గడిపేస్తాము. మీరు కూడా మీ ఫ్యామిలీతోని ఈ విధంగానే గడిపి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.